హలో అందరికీ, ఈరోజు నేను ఒక మంచి యూస్ఫుల్ వీడియో చూపించబోతున్నాను మీకు. అసలే ఇప్పుడు క్లైమేట్ బాగాలేదు కదా, శీతాకాలం ఒకటి, పిల్లలకి రొంప, దగ్గు, జ్వరం వస్తూ ఉంటుంది. దానికి ఇది బెస్ట్ రెమెడీ అనమాట. ఒక గ్లాసుడు వాటర్లో ధనియాలు, జీలకర్ర, యాలకులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు, తులసాకులు, తమలపాకులు వేసి కొంచెం అంత దంచిన మిరియాలు నాలుగు వేసి బాగా మరిగించాలన్నమాట. ఒక సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు బాగా మరిగించి చల్లారిన తర్వాత వడకట్టి పిల్లలకి ఇచ్చినట్లయితే చాలా మంచి ఔషధం అన్నమాట ఇది. ఈ విధంగా ఇవ్వడం వల్ల పిల్లలకి రొంప, దగ్గు, జ్వరం తగ్గుతుంది. సో ఈ విధంగా కషాయాన్ని వడకట్టుకుని గ్లాస్లో పోసి పిల్లలకి ఒక నాలుగు రోజులు రొంప దగ్గు ఉన్నప్పుడు లైన్గా ఒక నాలుగు రోజులు ఇచ్చారంటే ఇంకా మళ్ళీ అసలు రొంప, దగ్గు, జ్వరం అన్నది రాదనమాట. సో ఓకే ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి, మంచిగా యూజ్ అవుతుంది. Thank you for watching.